TeluguRepoకి అందరికీ స్వాగతం. ఎప్పుడైనా అనిపించిందా, ఒక్క నిమిషం కూడా ఫోన్ పక్కన పెట్టలేకపోతున్నామని, గంటల తరబడి రీల్స్ స్క్రోల్ చేస్తూనే ఉన్నామని? ఇది మీ ఒక్కరికే కాదు, మనలో చాలామందికి ఇదే అనుభవం. అసలు మనకెందుకిలా అవుతోంది? దీని వెనుకున్న సైన్స్ ఏంటి? మరి దీన్నుంచి బయటపడాలంటే ఏం చేయాలి? ఈరోజు వీటన్నిటి గురించి వివరంగా మాట్లాడుకుందాం. రండి, స్టార్ట్ చేద్దాం. సరే, సూటిగా ఒక్క ప్రశ్న. మీ బ్రెయిన్ బ్రేక్ అయిపోయిందా? అంటే మీ will power, మీ సంకల్పశక్తి మొత్తం పోయిందా? ఏదో పని చేద్దామని అనుకుంటారు, కాని దాన్ని స్టార్ట్ చేయడానికి ఓపికుండదు. ఈ ఫీలింగ్ మీకు తెలుసా? తెలిస్తే మీరు ఒంటరి కాదు. మనలో చాలామంది ఇదే ఫీలవుతున్నారు. ఒకసారి లక్షణాలు చూడండి. ఫోకస్ అసలు కుదరదు. ఏ పనిమీద మోటివేషన్ ఉండదు. ఎప్పుడూ నీరసంగా, ఎనర్జీ లేనట్టుంటుంది. కాన్స్టెంట్గా డిస్ట్రాక్ట్ అవుతూ ఉంటారు. ఇంకా చెప్పాలంటే చిన్న చిన్న పనుల్ని కూడా వాయిదా వేస్తూ ఉంటారు. వీటిలో ఏ ఒక్కటి మీకు కనెక్ట్ అయినా don't worry. దీని వెనుక ఒక పెద్ద కారణం ఉంది. అదేంటో ఇప్పుడు చూద్దాం. సో అసలు పాయింట్ ఏంటంటే, ఇది మీ తప్పు కాదు, మీలో ఏదో లోపముందని కాదు. మన మెదడును అక్షరాలా హైజాక్ చేస్తున్నారు. ఎవరు? మన ఆధునిక డిజిటల్ ప్రపంచమే. పెద్ద పెద్ద టెక్ కంపెనీలు మన అటెన్షన్ను దోచుకోవడానికి, మనల్ని వాళ్ల యాప్స్కు బానిసలుగా మార్చడానికి ఒక ఆర్మీనే మెయింటైన్ చేస్తున్నాయన్నమాట. బిల్ మహర్ మాటలు వింటే షాక్ అవుతారు. ఏమన్నారంటే, సోషల్ మీడియా కంపెనీలు టీషర్ట్లు వేసుకున్న పొగాకు రైతులలాంటివి. వాళ్ళు పిల్లలకి వ్యసనాన్ని అమ్ముతున్నారు. ఎందుకంటే ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో లైక్స్ చెక్ చేసుకోవడం అనేది కొత్త రకం సిగరెట్ తాగడం లాంటిదే అని ఆయనంటారు. ఒక్కసారి ఆలోచించండి, ఎంత పవర్ఫుల్ స్టేట్మెంట్ ఇది. చూడండి, మన బ్రెయిన్ వేల సంవత్సరాలుగా ఎలా ఇవాల్వ్ అయ్యిందంటే సహజమైన రివార్డ్స్ కోసం. అంటే వ్యాయామం చేయడం, నలుగురు స్నేహితులతో కలిసి మాట్లాడటం, కొత్త స్కిల్ నేర్చుకోవడం. వీటివల్ల వచ్చే ఆనందం నెమ్మదిగా వస్తుంది, కాని చాలా సంతృప్తిగా ఉంటుంది. అదొక స్లో బర్న్ లాంటిది. కాని ఇప్పుడేమైంది? డిజిటల్ వరల్డ్ మనకు క్విక్ హిట్స్ ఇస్తుంది. ఎండ్లెస్ స్క్రోలింగ్, టంగ్ టంగ్ మని వచ్చే నోటిఫికేషన్లు, లైక్స్, ఈ రెండింటి మధ్య మన బ్రెయిన్ కన్ఫ్యూజ్ అయిపోతోంది. ఫలితం కాగ్నిటివ్ ఓవర్లోడ్. దీన్ని సింపుల్గా చెప్పాలంటే మన బ్రెయిన్ ఒక కంప్యూటర్ లాంటిది. ఒకేసారి వంద ట్యాబ్స్ ఓపెన్ చేస్తే ఏమవుతుంది? హ్యాంగ్ అయిపోతుంది, కరెక్ట్? మన బ్రెయిన్ కూడా అంతే. నిరంతరం వచ్చే సమాచారంతో ఓవర్లోడ్ అయిపోయి క్రాష్ అవుతోంది. అందుకే ఏ పనిమీద ఫోకస్ పెట్టలేకపోతున్నాం, ఎప్పుడూ డ్రెయిన్ అయిపోయినట్టు ఫీలవుతున్నాం. సరే, ఇదంతా విన్నాక అందరూ వేలెత్తి చూపించేది ఒకే ఒక్కదానిమీద, డోపమిన్. అయ్యో, నా డోపమిన్ లెవెల్స్ పడిపోయాయి, లేదా నేను డోపమిన్ డీటాక్స్ చెయ్యాలి అని అంటుంటారు. కాని ఈ డోపమిన్ నిజంగా విలనా, లేక దాన్ని మనం అపార్థం చేసుకుంటున్నామా? రండి, ఈ మిస్టరీని ఛేదిద్దాం.
పాపులర్ బిలీఫ్ ఏంటంటే డోపమీన్ ఈక్వల్ టు హ్యాపీనెస్, అదొక ప్లెజర్ మాలిక్యూల్ అని. అంటే మన బ్రెయిన్లో ఎంత ఎక్కువ డోపమైన్ ఉంటే మనం అంత హ్యాపీగా ఉంటామని ఒక పెద్ద నమ్మకం. అందుకే కదా డోపమీన్ డీటాక్స్ అనే మాట ఇంత వైరల్ అయింది. కానీ ఇక్కడే ఒక ట్విస్ట్ ఉంది. టాలియా లెర్నర్ అనే న్యూరోసైంటిస్ట్ ఏమంటున్నారంటే, ఆ డోపమైన్ డీటాక్స్ అనే పేరు చాలా క్యాచీగా ఉంది, కానీ సైంటిఫిక్గా అది కరెక్ట్ కాదు. నిజానికి ఈ పదం వల్ల డోపమైన్ అంటే ఏంటో జనాలకి ఇంకా కన్ఫ్యూజన్ పెరిగిపోతోందని ఆమె అంటారు. అయితే అసలు నిజమేంటి? సింపుల్గా చెప్పాలంటే డోపమైన్ అనేది ప్లెజర్ గురించి కాదు, మోటివేషన్ గురించి. అది మనల్ని ఒక రివార్డ్ కోసం ఎదుర్చూసేలా చేస్తుంది. ఒక ఉదాహరణ చెప్తాను. మీకు ఇష్టమైన ఫుడ్ తినేటప్పుడు వచ్చే ఆనందం వేరు, ఆ ఫుడ్ కోసం ఎదురుచూస్తున్నప్పుడు అబ్బా ఎప్పుడు తింటానా అని ఊహించుకునే ఆ ఫీలింగ్ ఉంది చూసారా, అదే డోపమైన్ పని. అంటే అది మనల్ని యాక్షన్లోకి దించే ఒక డ్రైవింగ్ ఫోర్స్ అన్నమాట. అంతేకాని ఫైనల్ హ్యాపీనెస్ కాదు. ఓకే, డోపమైన్ని తగ్గించడం కాదంటే మరి ఈ డీటాక్స్ అనే మాటకసలు అర్థమేంటి? మనం దేన్నుంచి డీటాక్స్ అవ్వాలి? ఈ కన్ఫ్యూజన్ని ఇప్పుడు క్లియర్ చేద్దాం. చూడండి, డోపమైన్ డీటాక్స్ లేదా డోపమైన్ ఫాస్టింగ్ అనేది మన బ్రెయిన్లోని కెమికల్స్ని తగ్గించడం కాదు. అదొక పవర్ఫుల్ మెంటల్ టెక్నిక్. దీన్ని సైకాలజీలో కాగ్నిటివ్ బిహేవియరల్ థెరపీ అంటే సీబీటీ అంటారు. సింపుల్గా ఇది మన మైండ్ సెట్ని మార్చుకొని మన చెడు అలవాట్లని బ్రేక్ చేసే ఒక ప్రాక్టీస్. ఫోన్ చూడాలనే కోరికొచ్చినప్పుడు దాన్ని కంట్రోల్ చేసుకోవడం నేర్చుకోవడం అన్నమాట. మళ్ళీ మన లైఫ్ని మన కంట్రోల్లోకి తెచ్చుకోవడం. అయితే దీని గోలేంటంటే జీవితంలో ఆనందాన్ని తీసేయడం అస్సలు కాదు, మన బ్రెయిన్ సెన్సిటివిటీని రీసెట్ చేయడం. ఇదెలాగంటే, ప్రతిరోజూ స్పైసీ ఫుడ్ తింటే నార్మల్ ఫుడ్ చప్పగా అనిపిస్తుంది కదా, అలాగే నిరంతరం హై స్టిమ్యులేషన్ వల్ల మన బ్రెయిన్ చిన్న చిన్న ఆనందాలకి స్పందించడం మానేసింది. సో ఈ డీటాక్స్ అనేది ఆ మొద్దుబారిన మన బ్రెయిన్ని రీకాలిబ్రేట్ చేసి ఒక మంచి పుస్తకం చదివినా, ఒక కప్పు కాఫీ తాగినా వచ్చే ఆ చిన్న సంతోషాన్ని మళ్లీ ఫీలయ్యేలా చేయడం. సరే, థీరీ చాలా అయ్యింది. ఇప్పుడు యాక్షన్లోకి దిగుదాం. మన బ్రెయిన్ని రీసెట్ చేయడానికి ఒక సింపుల్ ప్రాక్టికల్ ప్లాన్. దీన్ని ఫాలో అవ్వడానికి పెద్దగా కష్టపడక్కర్లేదు, ఈ రోజు నుంచే స్టార్ట్ చేయొచ్చు. ఓకే, ఇదిగో చాలా simple three step plan. Step one, మీ ట్రిగ్గర్స్ని గుర్తించండి. అంటే ఏ యాప్ ఓపెన్ చేస్తే గంటల తరబడి స్క్రోల్ చేస్తున్నారు, ఏ ఫుడ్ తింటే ఆగలేకపోతున్నారు, వాటిని లిస్ట్ రాయండి. స్టెప్ టూ, ఒక టైం ఫ్రేమ్ సెట్ చేసుకోండి. మొదట ఒక్కరోజు, అంటే ట్వంటీ ఫోర్ గంటలు చాలు. ఆ తర్వాత నెమ్మదిగా పెంచుకోవచ్చు. స్టెప్ త్రీ, పాత అలవాట్లని కొత్త వాటితో రీప్లేస్ చేయండి. ఖాళీగా ఉంటేనే కదా ఫోన్ పట్టుకుంటాం. ఆ ఖాళీ సమయాన్ని వేరే పనితో నింపాలి. మరి ఫోన్ పక్కన పెట్టి ఏం చేయాలి? ఆ గ్యాప్ని ఎలా ఫిల్ చేయాలి?
ఇక్కడ కొన్ని ఐడియాస్ ఉన్నాయి. ఒక మంచి పుస్తకం తీసి చదవడం, బయటకి వెళ్ళి ఫ్రెష్ ఎయిర్లో నడవడం, ఫోన్లో కాకుండా ఫ్రెండ్కి కాల్ చేసి నేరుగా మాట్లాడటం, కొంచెం ఎక్సర్సైజ్ చేయడం, మెడిటేషన్. పోనీ ఇవేవి కాకపోతే మీ రూమ్ క్లీన్ చేసుకోండి. అదొక అద్భుతమైన ఫీలింగ్ ఇస్తుంది. చూసారా, ఇవన్నీ సింపుల్ పనులే, కానీ వీటి ఇంపాక్ట్ మాత్రం చాలా పెద్దది. ఒక ముఖ్యమైన విషయం గుర్తుపెట్టుకోండి. Start small. ఒక్కసారిగా అన్ని మార్చేయాలని అనుకోవద్దు. కేవలం ఒక్క చెడ్డ అలవాటుని దానికి బదులుగా కొంచెం బెటర్ ఆల్టర్నేటివ్తో రీప్లేస్ చేయండి. పర్ఫెక్షన్ కాదు, ప్రోగ్రెస్ ముఖ్యం. రోజు కొంచెం కొంచెంగా చేసినా చాలు. Consistency is the key. సరే, ఇదంతా చేస్తే ఫైనల్గా మనకు దొరికేది ఏంటి? కేవలం ఎక్కువ ఫోకస్, ఎక్కువ ప్రొడక్టివిటీ మాత్రమేనా? కాదు, అంతకంటే చాలా పెద్దది. మన జీవితంలోకి నిజమైన ఆనందాన్ని మళ్ళీ తీసుకురావడం. ఒక లాంగ్ టర్మ్ సొల్యూషన్ కావాలంటే కాల్ న్యూపోర్ట్ రాసిన డిజిటల్ మినిమలిజం లాంటి పుస్తకాలు చదవాలి. ఈ ఐడియా ఏంటంటే, టెక్నాలజీని పూర్తిగా వదిలేయడం కాదు, మన జీవితానికి నిజంగా ఉపయోగపడే టెక్నాలజీని మాత్రమే మన కంట్రోల్లో, మనం ఉద్దేశపూర్వకంగా వాడటం. టెక్నాలజీ మనల్ని వాడటం కాదు, మనమే టెక్నాలజీని వాడటమన్నమాట. ఇక్కడే హెన్రీ డేవిడ్ థోరో చెప్పిన ఒక అద్భుతమైన మాట గుర్తొస్తుంది. ఒక వస్తువు యొక్క అసలైన ఖరీదు దానికోసం మనం ఎంత జీవితాన్ని పణంగా పెడుతున్నాం అన్నది. ఒక్కసారి ఆలోచించండి. మనం గంటల తరబడి స్క్రోల్ చేస్తున్నప్పుడు మనం ఖర్చు చేసేది డేటా కాదు, మన జీవితంలోని అమూల్యమైన సమయం. ఈ సమయం తిరిగి రాదు. సో మన సమయాన్ని దేనికిస్తున్నామో ఒక్కసారి మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. మడి లాభమేంటి? మళ్ళీ మన ఫోకస్ మన చేతికి వస్తుంది. మన మూడ్ బెటర్ అవుతుంది. అన్నింటికన్నా ముఖ్యంగా రోజువారీ జీవితంలో చిన్న చిన్న విషయాల్లో ఆనందాన్ని వెతుక్కునే శక్తి మనకు తిరిగి వస్తుంది. కోల్పోయిన ఆ ఆనందాన్ని మళ్ళీ మన సొంతం చేసుకోవడం. సో ఫైనల్గా అడిగే ప్రశ్న ఒక్కటే. మీ జీవితంలో ఈ డిజిటల్ నాయిస్ని తగ్గించి నిజమైన ఆనందానికి చోటివ్వడానికి మీరు రెడీనా? ఈ చాయిస్, ఈ పవర్ మన చేతుల్లోనే ఉంది. ఈ విశ్లేషణ చూసినందుకు చాలా thanks. తెలుగులో ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం తప్పకుండా తెలుగు రీపోకి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టైం మళ్ళీ కలుద్దాం.